నిశ్చింగుగా ఎన్నికల కోడులేట్ చేస్తూ తమ పార్టీ ప్రచారం నిర్వహిస్తాం రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు కొంతమంది పెద్ద మనుషులు చెబుతున్నారు అనుభవం ఎక్కువ ఉండి ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రి మంత్రులుగా పనిచేసిన నాయకులు ప్రతిపక్షాలకి బుర్రుందా లేదా కోడి ఎక్కడుంది కోడి ఎక్కడ లేదో అర్థం కాని పరిస్థితి అని కొంతమంది మంత్రులు చెబుతున్నారు మాకు నిజంగానే బుర్ర లేదని వచ్చేనా మీకు బుర్రుందా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు నిన్న మీరు ఈ జిల్లాలో కొత్తగూడెంలో మీటింగ్ పెట్టారు కొత్తగూడెంలో మీటింగ్ పెట్టి ఎంత యూనివర్సిటీ ప్రారంభోత్సవ శంకు సారీ శంకుస్థాపన కార్యక్రమాన్ని పెట్టారు అక్కడికి ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలందరినీ తరలించి సరే తర్వాత వాళ్ళంతా వెళ్ళిపోయారు అది వేరే విషయం వాళ్ళు కూర్చొని కూర్చొని బేజారు అయిపోయి వాళ్ళు తర్వాత మీటింగ్ ఫెయిల్ అయితే ఉద్దేశంతోని అప్పటికప్పుడు ఆ కూడా పాలవలస లేకపోతే ఆ నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ కు హుకుం జారీ చేసి స్కూల్ పిల్లలందరినీ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి మీటింగ్ లో కూర్చోబెట్టారు ముక్కు పచ్చలాగినటువంటి పిల్లలు తీసుకొచ్చి ఆయన కూర్చోబెట్టారు కార్యక్రమం ఏమో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ఎత్తి యూనివర్సిటీ శంకుస్థాపన కార్యక్రమం నేను అనుకున్నాను ఎందుకంటే నాకు కూడా రెండు ముక్కలు చదువుకున్నాడు కాబట్టి మన్మోహన్ సింగ్ గారి గౌరవం ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి భారతదేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కోసం కష్టపడేటువంటి ఒక ఆర్థికవేత్త కాబట్టి ఆయన గురించి నాకు మొక్కలు చెప్తారేమో అని నేను ఆశించాను మన్మోహన్ సింగ్ గారి గురించి ఎందుకు పేరు పెట్టాల్సి వచ్చింది మన్మోహన్ సింగ్ గారి గురించి కనీసం ఒక ఆడియో విజువల్ వేస్తారనుకున్నాను మీటింగ్ పేరుకేమో మన్మోహన్ సింగ్ గారి పేరు ఆ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ శంకుస్థాపన మేము అంతకుముందే చెప్పాం మన్మోహన్ సింగ్ గారి పేరు పెట్టడానికి స్వాగతిస్తాను ఎంత యూనివర్సిటీ పెట్టడానికి స్వాగతిస్తున్నాం ఈ జిల్లా బిడ్డగా కానీ నిన్న పెట్టినటువంటి మీటింగ్ లో మన్మోహన్ సింగ్ గారి గురించి కనీసం ఎవరన్నా ఒక మాట్లాడే వ్యక్తి జిల్లా ముగ్గురు మంత్రులు కానీ మరి అక్కడ మాట్లాడినటువంటి సిపిఐ శాసనసభ్యులు సామశివరావు గారు కానీ లేదు అంటే సాక్షాత్ ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే మన్మోహన్ సింగ్ గారితో పనిచేసినటువంటి బట్టి విక్రమార్క గారు కానీ వీళ్ళే కనీసం మన్మోహన్ సింగ్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్తారేమో చదువుతున్న వాళ్ళందరూ మన్మోహన్ సింగ్ గారితో పాటు సమానంగా ఫోటో పెట్టుకుంటారు ముఖ్యమంత్రి గారు ఆయన కూడా నేను మన్మోహన్ సింగ్ అని ఫీల్ అయితున్నాడ నేనంటున్నా ముఖ్యమంత్రి గారికి నువ్వు జీవితంలో ఎప్పటికీ మన్మోహన్ సింగ్ కాలేదు కానీ ఒక మాట నువ్వు ఆ యూనివర్సిటీకి ఎంత యూనివర్సిటీకి మన్మోహన్ సింగ్ పేరు ఎందుకు పెట్టాను ఎందుకు ఆయన పెట్టి గౌరవం చూసుకున్నారు బాగుండేది ఆయన దేశ ప్రధానమంత్రి కాదు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధానమంత్రి కాదు ఈ దేశ ఆర్థిక వ్యవస్థకి ఆయన ఒక బలోపేతం చేయడం కోసం కష్టపడినటువంటి ఒక ప్రముఖ ఆర్థికవేత్త ఎందుకంటే ఆయన గురించి తెలుసు తెలవలేదు మీటింగ్ మన్మోహన్ సింగ్ మీటింగ్పచ్చిన పిల్ల పట్టుకొచ్చారు మీరు మీడియా మిత్రులు కూడా చాలా మంది ఆయనకి వెళ్ళారు గురుకుల పాఠశాల నుంచి పట్టుకొచ్చారు ఈ పిల్లలకి గురుకుల పాఠశాల నుంచి వీళ్ళందరూ తోరకొచ్చారు వాళ్ళ కోసం వాళ్ళ కాపులా పోలీస్ పెట్టిన మాత్రమే మాట్లాడతారు ఎవరు అందరూ పట్టుకొచ్చారు కూర్చోబెట్టారు మన మీడియా మిత్రులు కూడా ఇంటి చేశారు వాళ్ళని మాకేందరూ వాళ్ళు అనుకుని ఇక్కడికి వచ్చారు కనీసం మాకు మంచి కూడా ఇవ్వట్లేదు అనుకుని ఒక బిస్కెట్ కూడా ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళు వాపోయారు వీళ్ళందరూ పిల్లలు పక్క ముఖ్యమంత్రి గారు మాట్లాడితే పిల్లలు ఏం చేస్తారు ఒకసారి చూడండి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే పిల్లలు వాళ్ళు ఏం చేస్తారు ఇగో వచ్చిన లేడీస్ వెళ్ళిపోతే ఖాళీ అయితే మనం తీసుకొచ్చి పిల్లలు ఈ ఖాళీ పోలీస్ పోలీసు వర్గ పిల్లల మధ్యలో కూర్చోబెట్టారు పోలీస్ ఆ సర్కిల్లో ఉన్నాడు ఆ పోలీసు మీరు అడగద్దు మీరు గొడవ చేయొద్దు మీకు మంచి ఇస్తాడు ఆర్టీ మాకు మంచి అవుతున్నాయి అంటే మంచి వస్తే నేను కూర్చోండి అని చెప్పేసి వీడియో పెరిగి రావడం జరిగింది ఈ పిల్లలు కూడా పాప ఏం జరిగింది వచ్చి కూర్చోబెట్టారు నేనేమంటున్నాను సరే పిల్లలు వస్తే వచ్చిన కొద్దిసేపు యాక్సెప్ట్ అంతా ఇబ్బంది లేదు కానీ ఆ పిల్లలకు ఏం చెప్పాలి ముఖ్యమంత్రి గారైనా అయినా ఏం చెప్పాలి అమ్మాయి యూనివర్సిటీకి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు పేరు పెట్టాము డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అనేది గొప్ప విద్యావేత్త గొప్ప ఆర్థికవేత్త ఆయన దాని మీరందరూ తయారు కావాలి మన తెలంగాణ బిడ్డలు మీరు ఒక మన్మోహన్ సింగ్ లాగా కావాలి మీ అందరి యొక్క భవిష్యత్తు కోసం యూనివర్సిటీ పెట్టామని చెప్పి మీరు స్పీచ్లు ఇవ్వాలి ఏం చెప్తున్నాడు క్వార్టర్ బాటిల్ కు ఓటు వేయద్దు హాఫ్ క్వార్టర్ కు ఓటు వేయద్దు ఇంద్రమ సీర కట్టుకొని పోయి ఓట్లు నువ్వు ముఖ్యమంత్రిగా పిల్లల ముందు ఇదే నాకు మాట్లాడేది నీ స్థాయి మంచి నువ్వు పిల్లలకు ముందు మాట్లాడుతున్నావు అంటే పిల్లల ముందు క్వార్టర్ బాటిల్ హాఫ్ బాటిల్ చూసి ఓట్లు వేయద్దరు ఎవరు చెప్పుకోరా ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్న ముందు చెప్పుకోవాలా వాళ్ళకి తెలవదా పిల్లలకి చెప్పేది ముఖ్యమంత్రిగా అంటే చిన్న ముక్కు పచ్చలాగా పిల్లలు కూర్చోబెట్టుకుని రాజకీయ ఉపన్యాసం చెప్తున్నాడు రాబోయేటువంటి స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రతిపక్షానికి ఓటింగ్ ఎద్దు వాళ్ళకి ఓట్లు లేవు ఓటింగ్ వ్యవస్థ గురించి తెలియదు అసలు ఎవరు పోటీ చేస్తున్నారు గ్రామాల్లో వాళ్ళ తెలియదు వాళ్ళ కూర్చోబెట్టి వాళ్ళకి స్పీచ్ ఇస్తా అంటే అంటే మీటింగ్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రోగ్రాం జరిగిందనే కాంగ్రెస్ పార్టీ ఆందోళన జరిగిందని భావిస్తాం నిన్న మీటింగ్ కొత్త మాట్లాడుతున్నారు ఆ మీటింగ్ ఆ యూనివర్సిటీ మొత్తానికి గుజారేసుకున్నటువంటిది తుమ్మ నాగేశ్వరరావు గారు కాబట్టి ఆ మీటింగ్ ఎంత ఫెయిల్ చేయాలని చెప్పేసి డిప్యూటీ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ మంత్రి గారు ఒక ప్రయత్నం చేశారనేటువంటి పెద్ద ఎత్తున చర్చ జరుగుతారు దానిలో భాగంగానే ఎవరిని జనాలు తీసుకొని రాలేదు ఆ మీటింగ్ ఫేలు కావాలని చెప్పేసి వాస్తవానికి మీటింగ్ ఎవరు రాలేదు ఒక రాజకీయ మీటింగ్ అంటే ఒక యూనివర్సిటీ శంకుస్థాపన మన్మోహన్ సింగ్ గారి పేరు యూనివర్సిటీ శంకుస్థాపన ఒక ఎన్నికల ప్రచార మీటింగ్ లాగా నిన్న కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం జరిగింది విషయం మన్మోహన్ సింగ్ గారిని అవమానించడమే మన్మోహన్ సింగ్ గారి ఉన్నటువంటి ట్రాక్ రికార్డు ని అవమానించడమే పార్టీగా భావిస్తాం దాంట్లో ఆయన చెప్తున్నాడు సంవత్సరాలు అయితే బ్రహ్మాండంగా విజయోత్సవాలు చేస్తా ఉన్నా మీరందరూ పెద్ద ఎత్తున మేము వచ్చినాక ప్రజలు అభివృద్ధి చేస్తా దేనికి విజయోత్సవాలు చేస్తున్నారు మీరు పండిన పంట గిట్టుబాటు తగ్గాక తీసుకున్న కౌలు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి మా బాధ్య వీరందరికీ ఆత్మశాంతి కలగాలని విజయోత్సవాలు చేసుకుంటున్నారా మీరంతా లేదు అకాల వర్షాలతో నష్టం రైతులు ఇలా ఎనిమిది వేల రూపాయలు పత్తి క్వింటాలు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే ఆరు వేలు మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నారా లేదు మా ఆటబిడ్డలకి కేసీఆర్ ఇచ్చే లక్షతో పాటు బంగారం ఇస్తామని చెప్పి మోసం చేసినందుకు మీరు ఈ విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారా లేదు తెల్ల కార్డు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఆడబిడ్డకి ఇరవై ఐదు వందల రూపాయలు ఎక్కువ మీరు విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారా లేదు మా యొక్క యాదవ సోదరులకి కుర్మ సోదరులకి గొర్రెలు ఇవ్వకుండా గొర్రెల స్కీమ్ ఆఫ్ చేసినందుకు మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నారా లేదు మా గుజరాత్ సోదరులకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి చెరువులో ఫ్రీగా చేప పిల్లలు కోసి మోపెట్టించి మార్కెట్ చేసి ఎగుమతి చేసేటువంటి ఆ స్కీమ్ గడ్డి కొట్టడానికి మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నారా లేదు చదువుకున్న మా ఆడకూతులకి స్కూటీలు ఇస్తామని ఆ విజయోత్సవాలు చేసుకుంటున్నారా నిరుద్యోగ నిరుద్యోగ వృద్ధి ఇస్తామని చెప్పి అది ఎక్కడినందుకు మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నారా లేదు మా పాత్రికేయులందరికీ కూడా ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించి హెల్త్ కార్డు ఇచ్చి బ్రహ్మాండంగా ఆదుకుందామని చెప్పిన మీ మాటలను మీరు వంచుకున్నందుకు మీరు విజయోత్సవాలు విజయోత్సవాలు లేదు కేసీఆర్ గారు ఈ ఫార్మా వందలాది ఎకరాన్ని సేకరించి ప్రపంచ ఫార్మా హక్కు ఎక్కడ ఉండాలి అని అంటే హైదరాబాద్ హెడ్ క్వార్టర్ గా ఉండాలని చెప్పి ఇవాళ ఫార్మాసిటీ ప్రణాళికలు చేస్తే అదే అదే ఫార్మాసిటీని ఈ రోజు గుండు కొట్టించి ఆ ఆ భూమి మొత్తం కూడా రియల్ ఎస్టేట్ మంచి ఈ రోజు అంబానీ కొడుకు అక్కడ ఒక సఫారీ పెట్టడం కోసం రియల్ ఎస్టేట్ మాఫియా నచ్చడం కోసం నువ్వు ఇలా ఫ్యూచర్ సిటీ అని పెట్టి అజయ్ దేవగన్ కూడా నువ్వు అక్కడ ఒక ఏది ఒక ఫిల్మ్ సిటీ లేదు అంటే ఈ వంతాన అనేటువంటిది ఒకటి ఆ అంబానీకి అప్పచెప్పడం కోసం అదానికి అప్పచెప్పడం కోసం కాదు ఫార్మాసిటీ అంటే ఇవాళ వరల్డ్ లో ఉన్నటువంటి వ్యాక్సినేషన్ మెజారిటీ వ్యాక్సినేషన్ హైదరాబాద్ నుంచి ఎక్స్పోర్ట్ అవుతా ఉంది అదే మెడిసిన్ హైదరాబాద్ కేంద్రంగా ఉంది కాబట్టి ఫార్మాసిటికల్ హబ్ చేయడం కోసం కేసీఆర్ గారు బ్రహ్మాండంగా ఫార్మాసిటీ డెవలప్ చేసి దాని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఈ రోజు ముఖ్యమంత్రి గారు దాని మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలు పెట్టి ఫ్యూచర్ సిటీ అనే పేరుతో భూదందాన్ని తెరవేశారు అట్లాగే హిల్ పేరుతోని ఇలా హైదరాబాద్ లో ఉన్నటువంటి భూములు పారిశ్రామిక భూములను పలగొట్టడం కోసం ఈరోజు హిల్ పేరుతో పెద్ద ఎత్తున ఒక దోపిడికి ఐదు లక్షల కోట్ల రూపాయల దోపిడికి రోజు ప్రణాళిక వేసింది ఇవాళ పోలీస్ కోకాపేట నూట నలభై కోట్లు నూట యాభై కోట్ల రూపాయలు ఎకరం కలుగుతా ఉంటే నువ్వు ఈరోజు ఈ యొక్క ఏదైతే పారిశ్రామిక భూములున్నాయో వాటి కన్వర్షన్ యాభై లక్షలం కోటి రూపాయల హైదరాబాద్ లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో అనేక సంస్థలు ఉన్నాయి ఈ భూములన్నీ ఈ రోజు కన్వర్షన్ చేయటం వల్ల కన్వర్షన్ చేయొద్దు కానీ కన్వర్షన్ లో ఉన్నటువంటి అవినీతి గురించి పార్టీ చేస్తా ఉంది మీరు ఇవన్నీ పక్కదారి పట్టించడం కోసం ఇలా రేవంత్ రెడ్డి గారు విజయోత్సవాల పేరుతో తిరుగుతా ఉన్నారు మీకు నిజంగా చింతశంటే మీరు మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి హామీలు నిలబెట్టుకుని విజయోత్సవాలకు మేము వ్యతిరేకం కాదు మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుని మీ ఆయన ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజలందరూ ఉంటే మీరు ఆ విజయోత్సవాలు చేసుకుని మాకేం అభ్యంతరం లేదు కానీ ఏం చేశారో మీరు విజయోత్సవాలు చేస్తా ఉన్నారు రెండు ఇంకో పక్క ముఖ్యమంత్రి ఏమో బహిరంగంగా పబ్లిక్ చట్టాన్ని వైలేట్ చేసి మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి ప్రతిపక్షాలను ఓడించండి అని చెప్పి కోడి ఎన్నికల కోడు కానీ తిరుగుతూ ప్రచారం చేస్తున్న ముఖ్యమంత్రి వ్యవహార శైలిని దుందో వర్షం చూసినట్టు ఈ రాష్ట్ర ఎన్నికల సంఘం నిద్రపోతా ఉంది ఈ రాష్ట్రం ఎన్నికల సంఘం ఉందా లేదా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నం అవుతా ఉంది ముఖ్యమంత్రి బహిరంగంగా నిన్న మీటింగ్ పెట్టేసి యూనివర్సిటీ శంకుస్థాపన పేరుతో గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచార సభగా మార్చినందుకు సిగ్గుతో తల ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ చూస్తా ఉంది మరి చట్టాన్ని ఉల్లంఘించి చట్టాన్ని అతిక్రమించి ఈరోజు విజయోత్సవాల పేరుతో వివిధ కార్యక్రమాల పేరుతో ఎన్నికల నియమ నిబంధన తుంగలో దొరుకుతున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర ప్రభుత్వం మీద చర్యలు తీసుకోకుండా ఎన్నికల సంఘం చూస్తూ కూర్చోంది అసలు ఎన్నికల సంఘం అనేది అర్థం భద్రాచలంలో ఒక అభ్యర్థిని ఆరు రిజెక్ట్ చేశాడు వివిధ కారణాలు ఇచ్చాడు ఇంకో అభ్యర్థి కాంట్రాక్టర్ గా ఉంటే అతన్ని కూడా రిజెక్ట్ చేయాలి బీఆర్ఎస్ పార్టీ రిప్రజెంటేషన్ ఇచ్చింది రిజెక్ట్ చేయమని కలెక్టర్ చెప్తారు ఇది మా పరిధిలో కాదు మీరు కోర్టుకి వెళ్ళండి అని చెప్పి మరి నువ్వెందుకున్నావు కలెక్టర్ గారు నువ్వు కూడా అధికారి కదా మరి నువ్వెందుకున్నావు ఇక్కడ అంటే మా పరిధిలో లేస్తారని చివరికి తెలిసిందేమే అంటే ఈ జిల్లా మంత్రులంతా ఆయన్ని మీద ఒత్తిడి తీసుకొచ్చారు మేము అధికార పార్టీ అభ్యర్థి మా పరువు పోతుంది భద్రాచలం నలభై వేల గ్రామ పంచాయతీ ఇక్కడ నా పరువు కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో అతను చేయ నిన్న ఏం చేశారు ఆర్ఓ ఫైనల్ అథారిటీ అని చెప్పి మళ్ళీ రిజెక్ట్ అయిన క్యాండిడేట్ నిన్న మధ్యాహ్నం మళ్ళా యాక్సెప్ట్ చేశారు వన్స్ రిజెక్ట్ అయ్యి ఆరో సిగ్నేచర్ పెట్టిన తర్వాత మళ్ళా సబ్ కలెక్టర్ ఎట్లా యాక్సెప్ట్ చేశారు అనేటువంటి ఆ జిల్లా సబ్ కలెక్టర్ లేకపోతే ఆ కలెక్టర్ గారికి తర్వాత అంటే అధికార పార్టీ ఒత్తిడి ఏ విధంగా ఉందనేది అర్థం చేసుకోవాలి ప్రజలు అర్థం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేయడం కోసం చెప్పాను అందుకోసం ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్ తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిద్ర మందు వదలండి మద్దు నిద్ర వదలండి ఈ రాష్ట్రంలో అన్ని సాంప్రదాయాలు తుంగలో తొక్కుతున్న ఈ రాష్ట్ర ముఖ్యంగా ఉన్నటువంటి విద్యావంతులు మేధావులందరూ కూడా అర్థం చేసుకోండి నిన్న జరిగినటువంటిది మన్మోహన్ సింగ్ గారి యొక్క యూనివర్సిటీ ఎర్త్ యూనివర్సిటీ ప్రారంభోత్సవం అనేటువంటిది మన్మోహన్ సింగ్ గారి గౌరవాన్ని పెంచే విధంగా లేదు ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార సభగానే జరిగిందని భావిస్తున్నాను ఖచ్చితంగా అందరూ దీన్ని ఖండించాలని కోర్టు సెలవు తీసుకున్నారు పత్రికా సమావేశంలో పత్రికా సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ ఖమ్మం జిల్లా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తాదా మహూదన్ గారు మాజీ డిసిసిపి చైర్మన్ గురాకు మీడియా కేంద్రం అందరికీ కూడా నమస్కారం నేను BC లభ్యత అంటేనే నేనే BC లộcచపాది BC లకి న్యాయం చేసేది మీమే కాంగ్రెస్ పార్టీని చెప్పునటువంటి ముఖ్యమంత్రి దేవందర్ రెడ్డి 42% రిజర్వేషన్ తప్పకుండా ఇస్తానని చెప్పినటువంటి దేవందర్ రెడ్డి[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0m[0 నువ్వు పెట్టినటువంటి జిల్లాలోనే ఉన్నటువంటి పంచాయతీల్లో ఒక్క పంచాయతీ కూడా బీసీకి ఎందుకు కేటాయించలేదు అని మరి ఆ వేదిక మీద కూడా చెప్పాల్సిన అవసరం మరి ఖమ్మం జిల్లా చూసినట్టయితే ఐదు వందల డెబ్బై ఏడవ పంచాయతీల్లో మా బీసీల వాటా నూట ఇరవై ఏడు సీట్లు కేటాయించాల్సినటువంటి ఇరవై ఇరవై మూడు శాతం అట్లాంటిది కేవలం యాభై నాలుగు సీట్లు మాత్రమే బీసీలు కేటాయించి దాన్ని తొమ్మిది శాతం కుదించినటువంటి నువ్వు ఈ ఖమ్మం జిల్లా బీసీలకు కూడా ఆ వేదిక మీ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పి ఉంటే అని చెప్పి భావిస్తా జిల్లాలో ఉన్నటువంటి బీసీలు ఒక్కసారి మీరందరూ అందరూ ఆలోచన చేయాలి బీసీ నాయకులు కుల సంఘాల నాయకులు మీరందరూ కూడా గౌరవింపి ఈ సర్పంచ్ ఎలక్షన్లో మరి మనల్ని బొంద చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ మన రిజర్వేషన్ని మరి తగ్గించి రేపు తరాలు రేపు మనం పంచాయతీ ఆఫీసు పోతే కూడా రేపు మనకి చేరు కూడా దక్కనివ్వకుండా చేసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మిత్రుల వీరి వెనక నోరు విప్పి మరి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అడగకపోతే వారు ఏదైతే తొమ్మిది శాతం ఈ జిల్లాకి రిజర్వేషన్ కేటాయించారో దాన్ని మనం ఒప్పుకున్నట్టుగా ఈ ప్రభుత్వం కూడా భావిస్తా ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు బీసీల పట్ల కనీసం ఏ మాత్రం వారికి ప్రేమ ఉన్నారని ఈ విధంగా చేసేవాళ్ళు కాదు మరి గతంలో ఉన్నటువంటి ఆ రిజర్వేషన్ కూడా అమలు ఓటర్లతో గెలిచినటువంటి మీరు ఇవాళ బీసీని రాజకీయ సమాధి చేయాలని చెప్పి చూస్తా ఉన్నారు ఈ సర్పంచ్ ఎలక్షన్ లో ఖచ్చితంగా బీసీలంతా కూడా మీరు ఆలోచన చేయాలి మనల్ని రాజకీయ సమాధి చేయాలని చూసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ఈ సర్పంచ్ లక్ష్యంలో ఓడించాల్సినటువంటి అవసరం ఉంది ఒక కాంగ్రెస్ పార్టీ కాదు ఫ్యూచర్ లో ఏ పార్టీ అయినా బీసీల గురించి మాట్లాడాలన్నా బీసీల రిజర్వేషన్ల మీద దెబ్బ కొట్టాలన్నా మన భవిష్యత్తు తరాలతోటి మన భవిష్యత్తులో ఆడుకోవాలన్నా జ్ఞానోదయం రావాలి బుద్ధి రావాలంటే ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకోక తప్పదు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు ప్రభావం జిల్లాలోనే ఉన్నారు ముగ్గురు మంత్రులు కూడా మాకు తొమ్మిది పర్సెంటే ఎందుకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మీరు మీ ప్రచారంలో ఖచ్చితంగా మీరు దీని గురించి మాట్లాడాల్సిన అవసరం మాకెందుకు ఇంత అన్యాయం చేశారు ఇవాళ బీసీ సోదరులు ఎంతో మంది మీ మీరు ఇచ్చినటువంటి ఫార్టీ టూ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు అవుతుందని చెప్పి ఆశలు పెట్టుకొని కొత్త గొప్ప డబ్బులు కూడా పోటీకొని ఎలక్షన్ లో పోటీ చేయడం కోసం కానీ వాళ్ళ మీరు ఏం చేశారు వాళ్ళ చేశారు ఆశిచ్చారు ఓట్లు దండుకున్నారు అధికారం ఎక్కారు ముఖ్యమంత్రులు అయ్యారు మంత్రులు అయ్యారు కానీ వాళ్ళ బీసీలు మాత్రం కూరలో కరేపాకు ఆగడం మమ్మల్ని పక్కన పెట్టేశారు కాబట్టి బీసీ సంఘాల నాయకులు కూడా మన అందరిని కూడా అభ్యర్థిస్తారు మన లోతు చూసుకొని కూర్చుంటే ఈ మనం కలిపేస్తారు కాబట్టి తప్పకుండా మనం ఎంతో మన వాటా అంతా అనే నినాదాన్ని పాల్పరచండి ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాన్ని ప్రజలకు వివరించండి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా మీరు కూడా లోతెత్తి ఆరావాల్సిన అవసరం ఈ రోజుకి ఎక్కడ కూడా మన డీజీలకి మీ పార్టీలో అధికారికంగా అరవైపడించేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ లేదు ఇక రాబోయే రోజుల్లో మన రాజకీయ మనుగడ దెబ్బతింటదని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా కొద్దిగా గొప్ప మాట్లాడగలిగే వాళ్ళు ఉన్నాయి కొద్దిగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళని బీసీలు కూడా ఇవాళ మాట్లాడితే వాళ్ళ వ్యాపారాలను కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఇక్కడ భయంకరమైనటువంటి పరిస్థితులు ఇక్కడ మన జిల్లాలో ఉన్నాయి అయినప్పటికీ అలా కూడా అక్కడో ఇక్కడో చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకొని బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ కూడా కలుపుకొని కాబట్టి ఈ ఎలక్షన్ లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి పెద్ద గుణపాఠం చెప్పాలి వాళ్ళు ఏదైతే మనల్ని నమ్మించి చేశారో వాళ్ళకి ఈసారి దాన్ని మనం నమ్మించాల్సినటువంటి అవసరం లేదు వాజాప్తుగా మనం గల నిజాన్ని ప్రజల ముందు పెట్టి కాంగ్రెస్ పార్టీకి పెద్ద గుణమాటం చెప్పాలని చెప్పి నేను మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవరిస్తున్నాను జై తెలంగాణ నారదనా నారదనా